నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీ యొక్క ఉపవాసాన్ని భంగపరిచే పదహారు పనులు ఉన్నాయండి. ఈ పదహారు పనుల వల్ల మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది, బ్రేక్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క పదహారు పనులు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహోదరులారా, నేను ఇంకో వీడియో చేస్తానండి. అందులో ఏ పనులు చేయడం ద్వారా మీ యొక్క ఉపవాసం భంగం అవ్వదో, బ్రేక్ అవ్వదో ఆ యొక్క వీడియో కూడా నేను చేస్తాను ఇన్షాల్లా, సరేనా? కాబట్టి ఈ యొక్క వీడియోలో మనం ఏ పనులు చేయడం ద్వారా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది అనేది మనం తెలుసుకుందాం. అందులో నెంబర్ వన్ వచ్చేసి తెలిసి తినడం లేదా త్రాగడం. ఉపవాసం ఉన్న సమయంలో మీకు తెలుసు, మీకు గుర్తుంది, నేను ఉపవాసం ఉన్నానని మీకు గుర్తుంది, అయినా కూడా మీరు తిన్నారు లేదా త్రాగారు, అయినా కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. అర్థమైందా? మళ్ళీ దీనికి కఫారా కూడా అదా చేయాల్సి వస్తుంది. తెలిసి కూడా మీరు మీ యొక్క ఉపవాసాన్ని భంగపరిస్తే కనుక దీనికి మీరు కఫారా అదా చేయాల్సి వస్తుంది. కఫారా అంటే ఏమిటి? మీరు ఈ యొక్క రమదాన్ నెలలో ఒక్క ఉపవాసం భంగపరిచినందుకు, తెలిసి తెలిసి భంగపరిచినందుకు మీరు రమదాన్ నెల తర్వాత అరవై ఉపవాసాలు ఉండాలి. చూడండి ఎంత పెద్ద శిక్ష ఉందో చూడండి. మనం కేవలం ఈ ముప్పై రోజాలే మనం ఉండలేకపోతున్నాము, దీనికే మనం కింద మీద అవుతున్నాము. మనం అరవై ఉపవాసాలు ఉంటామా చెప్పండి? కాబట్టి ఈ యొక్క పనుల నుండి మనం దూరంగా ఉండాలి. తెలిసి మనం తినకూడదు, త్రాగకూడదు. అర్థమైందా? మరియు ఇందులో నెంబర్ టూ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో ముక్కులో డ్రాప్ వేసుకోవడం. దీనివల్ల కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. మీరు ఒకవేళ డ్రాప్స్ వేసుకోవాలనుకుంటే సెహరీ సమయంలో వేసుకోవచ్చు, లేదా ఇఫ్తార్ తర్వాత వేసుకోవచ్చు. కానీ ఉపవాసం ఉన్న సమయంలో మీరు ముక్కులో డ్రాప్స్ వేసుకుంటే మాత్రం మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. అర్థమైంది? మరియు నెంబర్ త్రీ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో బీడీ సిగరెట్ త్రాగడం. దీనివల్ల కూడా మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. చాలామంది అనుకుంటారు మేము తినట్లేదు కదా, త్రాగట్లేదు కదా, కేవలం మాకు అలవాటు ఉంది, బీడీ త్రాగడం సిగరెట్ త్రాగడం మాకు అలవాటు ఉంది అంతే అని అనుకుంటూ ఉంటారు. ఉపవాసం విరగదు అని అనుకుంటారు. కానీ ఇలా తప్పండి, ఉపవాసం భంగమవుతుంది. కాబట్టి తెలిసి కూడా ఈ విధమైన పనులు మనం చేయ. మరియు నెంబర్ ఫోర్ వచ్చేసి మాస్టర్బేషన్ చేయడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. ఎవరైతే యూత్ పిల్లలు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో, వారు తప్పనిసరిగా ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఉపవాసం ఉన్న సమయంలో మీరు హస్తప్రయోగం చేసినట్లయితే కనుక వీర్యం బయటికి వస్తే మీ యొక్క ఉపవాసం బ్రేక్ అవుతుంది. ఇది చాలా ఘోరమైన పాపం అండి. ఈ విధమైన పనులు, చెడ్డ పని మనం చేయకూడదు. మళ్ళీ దీనికి కఫారా కూడా అదా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ చెడ్డ పని మనం చేయకూడదు. ఒకవేళ ఉపవాసం లేకపోయినా కూడా మనం ఈ యొక్క పనులకు మనం దూరంగా ఉండాలి. అర్థమైందా? మరియు నెంబర్ ఫైవ్ వచ్చేసి పుక్కిలించేటప్పుడు నీరు ఒకవేళ గొంతు లోపలికి వెళ్ళినట్లయితే మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. అర్థమైందా? మీరు వుజూ చేసుకునేటప్పుడు కానివ్వండి, లేదా గుసులు చేసుకునేటప్పుడు కానివ్వండి, ఒకవేళ పుక్కిలించేటప్పుడు నీరు గొంతు లోపలికి వెళితే మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం పుక్కిలించాలి. అర్థమైందా? గరగర అయితే మనం చేయకూడదు. ఉపవాసం ఉన్న సమయంలో గరగర చేయకూడదు. అర్థమైంది? మరియు నెంబర్ సిక్స్ వచ్చేసి కావాలని వామిటింగ్స్ చేయడం. గొంతు లోపలికి వేలు పెట్టి కావాలని వామిటింగ్స్ చేయడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. ఒకవేళ ఆటోమేటిక్గా వామిటింగ్స్ వస్తే మీ యొక్క ఉపవాసానికి ఎలాంటి లోటు లేదు, కానీ కావాలని ఈ విధమైన పనులు చేస్తే మాత్రం మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. మరియు నెంబర్ సెవెన్ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో స్త్రీలకు పీరియడ్స్ వచ్చినా కూడా ఉపవాసం భంగం అవుతుంది. కాబట్టి అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే రమదాన్ నెల తర్వాత మీరు ఎన్నైతే ఉపవాసాలు విడిచిపెట్టారో పీరియడ్ సమయంలో ఆ యొక్క ఉపవాసాలు అన్నీ కూడా ఖజా చేయాలి. కఫారా దీనికి లేదు, కానీ ఖజా చేయాలి. అంటే ఎన్ని అయితే ఉపవాసాలు పోయాయో కేవలం అన్ని మాత్రమే మీరు ఉంటే సరిపోతుంది. అర్థమైంది? మరియు నెంబర్ ఎయిట్ వచ్చేసి మందు యొక్క ఆవిరి పట్టినా కూడా మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. అర్థమైంది? మరియు నెంబర్ నైన్ ఇన్హేలర్ యూస్ చేయడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. మరియు నెంబర్ టెన్ వచ్చేసి తెలిసి కూడా భార్య భర్తలు ఉపవాసం ఉన్న సమయంలో కలవడం ద్వారా కూడా ఉపవాసం భంగం అవుతుంది. మళ్ళీ దీనికి కఫారా కూడా అదా చేయాల్సి వస్తుంది. ఇది చాలా పెద్ద తప్పండి. మనం ఉపవాసం ఉన్న సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. ఒకవేళ మీరు కలవాలనుకుంటే రాత్రి సమయంలో కలుసుకోవచ్చు, కానీ ఉపవాసం ఉన్న సమయంలో ఇలాంటి పనులు మనం చేయకూడదు. సరే. మరియు నెంబర్ లెవెన్ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో మూవీస్ లేదా చెడ్డ వీడియోస్ చూస్తూ స్పమ్ బయటికి వస్తే కనుక మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. ఇది కూడా చాలా పెద్ద తప్పండి. ఇది చాలా చెడ్డ పని. ఉపవాసం ఉన్న సమయంలో ఇలాంటి పనులు మనం చేయకూడదు. ఉపవాసం లేకున్నాను ఇలాంటి పనులు మనం చేయకూడదు. అర్థమైంది? మరియు నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి సెహరీ సమయం అయిపోయిన తరువాత కూడా సెహరీ చేయడం లేదా ఇఫ్తార్ సమయానికి ముందు ఇఫ్తార్ చేయడం, దీని ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే మాకు అజాం వరకు టైం ఉంది కదా, సెహరీ సమయంలో మాకు అజాం వరకు టైం ఉంది కదా అని తింటూ ఉంటారు. ఈ విధంగా మనం చేయకూడదండి. ప్రతి డిస్టిక్లో ఆ యొక్క సమయం అనేది ఉంటుంది కార్డ్స్లో, ఆ యొక్క సమయం వరకే మనం సెహరీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అజాం వరకు మనం తినకూడదు. అర్థమైందా? ఒకవేళ తెలిసి ఈ విధమైన పనులు చేస్తే మాత్రం ఉపవాసం భంగమవుతుంది. సరే. మరియు నెంబర్ థర్టీన్ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో బ్రష్ చేయడం. బ్రష్ చేస్తే ఉపవాసం భంగం అవ్వదు, కానీ బ్రష్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క నురుగు వస్తుంది కదా, ఆ నురుగు గొంతు లోపలికి వెళ్తుంది, ఆటోమేటిక్గా వెళ్తుంది కదా. ఒకవేళ మీకు గొంతు లోపలికి వెళ్ళింది అని తెలిసినట్లయితే కనుక ఖతం, మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. దీనికి బదులు మీరు మిస్వాక్ చేయడం మంచిది. మిస్వాక్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మిస్వాక్ చేయడం బ్రష్ చేయడం కంటే కూడా ఎన్నో రేట్లు ఉన్నతమైనది. కాబట్టి మీరు దీనికి బదులు మిస్వాక్ చేయండి. సరే. మరియు నెంబర్ ఫోర్టీన్ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో చిగుళ్ళ నుండి రక్తం వచ్చిందనుకోండి, ఆ రక్తాన్ని మీరు మింగారనుకోండి, అయినా కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. అర్థమైందా? ఒకవేళ రక్తం వస్తే అప్పటిదప్పుడే ఉమ్మేయాలి, అది మనం మింగకూడదు. అర్థమైంది? మరియు నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి పళ్ళల్లో ఏదైనా ఇరుక్కుంటే కనుక దాన్ని తీసి తినడం, దీని ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. మరియు నెంబర్ సిక్స్టీన్ వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో పొగ పీల్చడం, అది ఏదైనా కానివ్వండి, పొగ పీల్చడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. కాబట్టి ఈ యొక్క పదహారు పనులు ఉన్నాయండి, వీటి వల్ల మీ యొక్క ఉపవాసం భంగమవుతుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఉంటే కనుక, ఈ పదహారు పనులు కాక ఇంకా ఏదైనా ఉంటే కనుక, ఎందుకంటే ప్రతి మనిషికి వారి యొక్క పరిస్థితులు వేరే వేరే ఉంటాయి కాబట్టి ఇంకా ఏదైనా ఉంటే కనుక మీరు మీ దగ్గరలోని మౌలానా గారిని, ముఫ్తీ సాబ్ గారిని అడిగి తెలుసుకొని ఆ తర్వాత మీరు ఉపవాసాన్ని కంటిన్యూ చేయవచ్చు. అర్థమైందా సహోదరులారా? నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.